Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన త్వరలో పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్, ఉపాధ్యాయ ఖాళీల వివరాలు సేకరణ, ఏడాదిలో ఇప్పటికే యాభై నాలుగు వేల ఉద్యోగాల భర్తీ, ఎస్సీ వర్గీకరణ అనంతరం కొలువుల జాతర అంటూ మనకు దిశ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. తొలి ఏడాదిలోనే సుమారు యాభై నాలుగు వేల ఉద్యోగాలను భర్తీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో మరిన్ని నోటిఫికేషన్లు జారీ చేసేందుకు కసరత్తు చేస్తున్నది. ఎస్సీ వర్గీకరణ పూర్తయిన వెంటనే ఉద్యోగాల నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నది. ఇప్పటికే వర్గీకరణపై ఏర్పాటైన జ్యుడిషియల్ కమిషన్ అన్ని కోణాల్లో అధ్యయనం చేస్తున్నది. ఆ కమిషన్ రిపోర్టు ఇవ్వగానే వర్గీకరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని గుర్తించిన ఖాళీలను భర్తీ చేసేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు పంపిస్తామని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి అంటూ ఇచ్చారు. ఇప్పటికే పదహారు వేల ఉద్యోగాల గుర్తింపు అంటూ కూడా తెలిపారనమాట. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి పదహారు వేల పదహారు వేల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సర్కార్ నిర్ణయించినట్లు తెలుస్తున్నది. అందులో ప్రధానంగా టీచర్ పోస్టులు, గ్రూప్ త్రీ ఉద్యోగాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఎస్సీ వర్గీకరణపై ఫైనల్ డెసిషన్ తీసుకున్న తర్వాత కొత్తగా నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నది. అందులో భాగంగా వర్గీకరణపై ఏర్పాటైన వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ సిఫారసుల కోసం సర్కార్ ఎదురు చూస్తున్నది. కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్సీ కులాల వాటాను ఆరా తీసినట్లు తెలిసింది. అలాగే మంత్రివర్గ ఉపసంఘానికి దళిత సంఘాల నుంచి అందిన వినతులను సైతం పరిశీలించినట్లు సమాచారం. త్వరలో వర్గీకరణపై జ్యుడిషియల్ కమిషన్ సిఫారసులు ప్రభుత్వానికి అందవచ్చు. వెంటనే ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుని చట్ట సవరణ చేస్తుంది. వెంటనే కొత్తగా నోటిఫికేషన్ల జారీకి టీజీపీఎస్సీకి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అని ఓ సీనియర్ బ్యూరో సీనియర్ బ్యూరోక్రట్ వెల్లడించారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ మళ్ళీ టీచర్ పోస్టుల భర్తీ అంటూ కూడా ఇచ్చారనమాట. టీచర్ పోస్టుల భర్తీపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేవలం పది నెలల కాలం కాలంలోనే పదకొండు వేల అరవై రెండు మంది టీచర్లను నియమించింది. నోటిఫికేషన్ జారీ నుంచి నియామక పత్రాలు అందించే వరకు ఎక్కడ కూడా న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకున్నది. ఇప్పుడు మరో నాలుగైదు వేల టీచర్ల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తున్నది. వచ్చే ఏడాది డిసెంబర్ చివరి నాటికి ఏర్పడేటటువంటి ఖాళీల వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం అంటూ రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా త్వరలో పదహారు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.